నమస్తే, welcome to our channel. నేను విశాల్ని. గత ప్రభుత్వ హయాంలో చూసుకున్నట్టయితే అందరూ చేసిన హత్యలు కానీ, అరాచకాలు కానీ, ఇష్టానుసారంగా సోషల్ మీడియాలో పోస్టులు పెట్టడం కానీ ఇలా అన్నీ జరుగుతూ వస్తున్నాయి. సో ఇప్పుడు మాజీ మంత్రి kodali nani కూడా అరెస్టు అవుతాడా అవడా, ఇదే దీనిపైన విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ కనకదుర్గ వడ్లమాని గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం మేడం.
నమస్తే అండి.
మేడం, గత ప్రభుత్వంలో చూసుకున్నైతే సోషల్ మీడియా అనేక మంది అనేక రకాలుగా పోస్టులు పెడుతూ వస్తున్నారు. సో అరెస్టులు జరగటం కూడా జరుగుతుంది. సో ఇప్పుడు రీసెంట్గా మాజీ మంత్రి నానిని కూడా అరెస్ట్ తప్పదంటారా, అరెస్టు చేస్తారా లేదా అని దీని మీద మీరు ఏమంటారు?
అంటే ఇవాళ యాక్చువల్గా kodali nani అనుచరులు ఒక తొమ్మిదిగురు అరెస్ట్ అయ్యారు. ఎందుకు అరెస్ట్ చేశారు? వాళ్ళు గతంలో టీడీపీ ఎమ్మెల్యే రావి వెంకటేశ్వరరావు బట్టల దుకాణం మీద పెట్రోల్ పోసి తగలబెట్టారు కదా. సో అప్పుడే పలు సెక్షన్ల కింద వాళ్ళ మీద కేసులు నమోదయ్యాయి. ముఖ్యంగా కాళీ అని ఆయన ప్రధాన అనుచరుడు, ఎవరికి? కొడాలి నానికి, అతని మీద కూడా కేసు నమోదైంది. కానీ ఆయన పరారీలో ఉన్నాడు. ఈ తొమ్మిదిగురిని అయితే ఇవాళ అరెస్ట్ చేయడం జరిగింది. అయితే ఇది అసలు ఇప్పుడు మీరు చూసుకుంటే కనుకైతే వైసీపీ హయాంలో చాలా జరిగాయి, మనకు తెలిసి అట్రాసిటీస్ ఎన్ని జరిగాయో. ఒక చంద్రబాబు నాయుడు గారి ఇంటి మీద కావచ్చు దాడి, తర్వాత మంగళగిరి మన ప్రధాన తెలుగుదేశం ప్రధాన కార్యాలయం మీద దాడి కావచ్చు. ఇవి కాకుండా వ్యక్తిగతంగా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేయడం, యాభై మూడు రోజులు జైల్లో పెట్టడం అన్యాయంగా, తర్వాత లోకేష్ గారి యువగళం పాదయాత్రకి అడుగడుగునా ఆటంకాలు కల్పించటం, అప్పుడు ఒక కొత్తగా ఒక సెక్షన్ ఇంట్రడ్యూస్ చేయాలనుకోవడం, మళ్ళీ దాన్ని వాళ్ళు క్యాన్సిల్ చేసుకోవడం జరిగిందనుకోండి. ఏది ఏమైనా కూడా తెలుగుదేశానికి సంబంధించి నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, మిగతా వాళ్ళందరినీ కూడా వాళ్ళు వివిధ రకాలుగా వేధించటం జరిగింది. సో ఆ వేధింపులకి ఇవాళ ఒక ముగింపు కనిపిస్తుంది మనకి. ఇవాళ చూసుకుంటే మనం సంజయ్ కుమార్ అరెస్ట్ అయ్యాడు. ఎవరు? I P S Sanjay Kumar, C I D అధిపతి.
I P S Sanjay.
కాబట్టి సిఐడి అధిపతి ఎవరు? సంజయ్ కుమార్ ఇవాళ సస్పెండ్ అయ్యాడు. సో ఒక్కొక్కటి జరుగుతున్నాయి. ఎప్పుడైతే Pawan Kalyan గారు ఆగ్రహం చెందారో తన పిల్లల మీద వచ్చిన సోషల్ మీడియాలో వచ్చిన పోస్టుల మీద, సోషల్ మీడియాకు సంబంధించి ఒక్కొక్కళ్ళు అరెస్ట్ అవుతూ వస్తుంది. జరగాలండి. ఇప్పుడు ఈ అరెస్టులు చూసాకే రోజా భయపడింది, ఒక శ్రీరెడ్డి భయపడి క్షమాపణలు చెప్పింది, ఒక పోసాని రాజకీయాలకి గుడ్ బై చెప్పాడు భయపడి, తర్వాత రామ్ గోపాల్ వర్మ భయపడిపోయి మనిషి దొరకకుండా పారిపోయి ముందస్తు బెయిల్ వచ్చాక బయటకు వచ్చాడు. అందరూ కూడా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్కళ్ళు మీరు తీసుకుంటే అరెస్ట్ అనే భయం వాళ్ళలో వచ్చింది, జైలు అంటే భయం వచ్చింది. అంటే రెడ్ బుక్ ఓపెన్ అయింది. రెడ్ బుక్ ఎవరిది? మన లోకేష్ గారిది. మూడు నెలలు ఆయన ఏమీ రెడ్ బుక్ ఓపెన్ చేయలే, నాలుగో నెల నుంచి ఓపెన్ చేసి ఇంకెనిమిది రోజులైతే ఇప్పుడు ఆరు నెలలు అవుతుంది. సో మూడు నెలల్లో కొంచెం భయం తీసుకొచ్చాడు ఆయన. ఇది సరిపోదండి, ఇది అస్సలు సరిపోదు. జైల్లో పెడితేనే బుద్ధి వస్తుంది, వాళ్ళకి భయం రావాలి. ఒక్క వాళ్ళని సస్పెండ్ చేసేసో లేకపోతే వాళ్ళకి నోటీసులు ఇచ్చేసో కుదరదు. ఇప్పుడు వైసీపీలో ఎవరు తప్పు చేసినా కూడా అరెస్ట్లు అయితే జరిగి తీరాలి. అసలు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అరెస్ట్ అవ్వాలి, ప్రజలు ఎదురు చూస్తున్నారు, సొంత చెల్లెలే ఎదురు చూస్తుంది, బయట వాళ్ళు ఎందుకు? షర్మిలానే ఎదురు చూస్తున్నారు. వాళ్ళ అమ్మ కూడా ఏమీ క్షమించదు కొడుకుని, వాళ్ళ ఇంకో చెల్లెలు సునీత కూడా క్షమించదు. కాబట్టి ఇవాళ నిన్న మనం చూసుకున్నాం జగన్మోహన్ రెడ్డి. సో ఏదేమైనా ఇవాళ జగన్మోహన్ రెడ్డి భయపడినా లేదు మరొకళ్ళు భయపడినా అందరూ భయపడుతున్నారు. ఇప్పుడు సోషల్ మీడియాకి సంబంధించి కూడా మనకి చూస్తున్నాం మనం ఏం జరుగుతున్నాయో, ఎట్లా రియాక్ట్ అవుతుందో తెలుగుదేశం కూటమి. అది జరగాలండి, ఎవరికైనా కూడా తప్పు చేస్తే శిక్ష పడుతుంది అనేది రావాలి వాళ్ళలో.
అవును.
అది రానంతసేపు వాళ్ళు ఫోన్లే ఏమీ జరగదు అనే ఒక ధీమాలో ఉంటారు. ఫస్ట్ మూడు నెలలు కూడా వైసీపీ వాళ్ళు అదే కదా అనుకున్నారు, ఏముందిలే ఇంక మన జోలికి రారు, ఏం జరుగుతుంది అనుకున్నారు. కానీ ఏం జరగదో వాళ్ళకి జరిపించి చూపించింది తెలుగుదేశం కూటమి. ఇప్పుడు ఎవరినైనా సరే ఈడ్చుకొస్తామని Pawan Kalyan కూడా చెప్తున్నారు కదా, చంద్రబాబు నాయుడు గారు కూడా ఏ ఒక్కరిని వదిలే ప్రసక్తి లేదు అని చెప్పారు. ఇంకా అసలు లోకేష్ అయితే చెప్పక్కర్లేదు. కాబట్టి ఇవాళ జరుగుతున్నవన్నీ కూడా సక్రమంగానే జరుగుతున్నాయి. ఇందులో ఏమి ఎవరిని వేధించడం కానీ లేదు, వాళ్ళ మీద బలవంతంగా ఏదో రుద్దేసి వాళ్ళ మీద కక్ష సాధింపు చర్యలు ఏం కాదండి. ఇవి జరుగుతున్నవన్నీ కూడా సక్రమాలే. అవన్నీ కూడా వాళ్ళు చేసిన తప్పిదాలకి ఇంకా చాలా చిన్నగానే జరుగుతుంది అన్నాడైతే, ఇంకా పెద్ద ఎత్తున జరగాలి, ఒక్కొక్కళ్ళకి భయం తెలియాలి, జైలుకి వెళ్ళాలి, అది మాత్రం మనం కోరుకుంటాం.
అయితే మేడం, తెలంగాణలో ఫోన్ ట్యాపింగ్ ఎలా జరుగుతుందో వైసీపీలో కూడా ఫోన్ ట్యాపింగ్ అలానే జరుగుతూ వస్తుంది. దీని మీద మీ స్పందన ఏంటి?
అంటే గతంలో వైసీపీ వాళ్ళు కూడా ఫోన్ ట్యాపింగ్ చేశారని మనం విన్నాము. దానికి సంబంధించి కూడా కొంత కదలిక వచ్చింది, కానీ అది సరిపోదు. ఇప్పుడు దాని మీద కూడా ప్రస్తుత ప్రభుత్వం ఏదైతే ఉందో కూటమి ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో, వాళ్ళు దృష్టి పెట్టాలండి. ఫోన్ ట్యాపింగ్ ఇక్కడ తెలంగాణలో ఎంత ప్రకంపనలు సృష్టించిందో ఆంధ్రాలో కూడా అంతే సృష్టించింది. కాకపోతే ఏంటంటే ఇక్కడ ఒక ప్రత్యేకంగా వీళ్ళు రేవంత్ రెడ్డి కోసం అక్కడ వాళ్ళ ఇంటి ముందే అంతా నిఘా ఏర్పాటు చేసి ఇవన్నీ చేశారు అప్పుడు. ఆ రకంగా మరి ఆంధ్రప్రదేశ్లో ఏం జరిగిందో మనకు తెలీదు. ఏది ఏమైనా కూడా ఒక ఫోన్ ట్యాపింగ్ అనే కాదండి, వాళ్ళు చేసిన భూదందాలు కావచ్చు, ఇసుక, మద్యం, తర్వాత ఖనిజాలు, ఈ దందాలన్నింటి మీద ప్రభుత్వం అయితే దృష్టి పెట్టింది. కొంతవరకు వాళ్ళు వాటికి ఒక చర్యలు అయితే తీసుకున్నారు. నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పారు కొంతవరకు తీసుకున్నాం మనం, అయితే ఇది సరిపోదు అనేది ఆయన ఉవాచ. నిన్న నిన్న క్యాబినెట్ భేటీలో కూడా ఆయన అదే కదా చెప్పారు. కాబట్టి వెళ్ళడం ఈ ప్రభుత్వం సక్రమంగానే వెళ్తోందండి, అదే కొంచెం స్పీడ్ పెంచితే బాగుంటుంది.
అవును. Thank you madam.
Thank you.